శ్రీమాత్రే నమః. మార్గశిర పంచమి రోజును నాగపంచమిగా నాగులను పూజిస్తాము. అభిషేకాలు చేస్తారు, పూజలు చేస్తారు, వ్రత కథను కూడా చదువుకుంటారు. నాగపంచమి యొక్క వ్రత కథను తెలుసుకుందాం. ఒక రైతు దుక్కి దున్నేందుకు పొలానికి వెళ్ళాడు. దుక్కి దున్నటం మొదలుపెట్టాడు. ఆ పొలంలో ఒక కలుగులో ఒక నాగిని పాము పిల్లల్ని పెట్టుకొని పెంచుకుంటూ ఉంది. రైతు పొలం దున్నుతున్నప్పుడు నాగలి కర్రకు చిక్కుకున్నటువంటి పాములన్నీ చనిపోయాయి. ఆ సమయంలో నాగిని ఆహారం కోసం బయటికి వెళ్ళింది. నాగిని వచ్చే సమయం దుక్కి దున్నటం ముగియటంతో రైతు కూడా తన ఇంటికి వెళ్ళిపోయాడు. చచ్చిపడి ఉన్నటువంటి తన పిల్లల్ని చూసి కోపంతో బుసలు కొట్టి తన పిల్లల్ని చంపిన వ్యక్తిని కనిపెట్టేందుకై గ్రామానికి వెళ్ళింది. అలా గ్రామంలో వెతుకుతూ ఉండగా ఒక ఇంటి ముందు నాగలి కర్రకు నెత్తుటి మరకలు కనిపించాయి. ఆ ఇల్లు ఉదయం దుక్కి దున్నిన రైతుదే అని తెలుసుకుని వెంటనే ఇంట్లోకి దూసుకుంటూ వెళ్ళి నాగలి సగరు రైతుతో పాటు అతని కుటుంబ సభ్యులందరినీ కూడా కాటు వేసి చంపింది. అయినప్పటికీ నాగినికి కోపం చల్లారలేదు. ఎందుకంటే రైతు పెద్ద కూతురు అత్తవారింట్లో కాపురం చేసుకుంటూ ఉంది. ఆవిడని కూడా చంపాలని నాగిని తంత్రం. అప్పుడు నాగిని వెంటనే పెద్ద కూతురు నివాసం ఉంటున్నటువంటి ఊరికి వెళ్ళి చూచేసరికి ఆశ్చర్యపోయిందట. అక్కడ నాగపూజలు జరుగుతూ ఉన్నాయి. రైతు పెద్ద కూతురు ముఖద్వారం వద్ద నాగుల బొమ్మలను చిత్రీకరించి నియమ నిష్ఠలతో పూజలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ నాగిని కంటపడింది. అలా పూజించటం ఆమె భక్తి ప్రణామానికి నాగినిలో రాజుకున్నటువంటి పగజ్వాలలు చల్లారిపోయినాయి. శాంతించిన నాగిని రైతు పెద్ద కూతురు పెట్టినటువంటి నైవేద్యాన్ని ఆరగించి తన భక్తురాలికి తీరని అపకారం జరిగిందని చింతించి నాగిని తనకు జరిగిన సంగతినంతా పూసగుచ్చినట్లు చెప్పింది రైతు కూతురుకు. అప్పుడు ఆమె తన తండ్రి కుటుంబాన్ని బ్రతికించుకునే మార్గం చెప్పమని నాగిని పరిపరి విధాలుగా ప్రార్థించగా అప్పుడు ఆ నాగిని రైతు పెద్ద కూతురుకు అమృత భాండాన్ని ఇచ్చి దానిని తీసుకువెళ్ళి చనిపోయిన వారి కళేబరాలపై చల్లమంది. అమృత భాండాన్ని అందుకున్నటువంటి రైతు పెద్ద కూతురు పరుగు పరుగున వెళ్ళి తల్లి, తండ్రి, సోదరి సోదరిమణులపై చల్లగా వారు లేచి కూర్చున్నారు. ఆమె తన వారందరికీ జరిగిన సంగతినంతా వివరించి ఇకపై శ్రావణ పంచమి నాడు నాగపంచమి వ్రతం చేయమని చెప్పింది. నాగపంచమి పూజ చేసిన అనంతరము ఇంట్లో పెద్ద ఆవిడ వ్రతకథను చెప్పి చేతిలోనికి అక్షింతలు తీసుకొని అందరికీ ఇస్తుంది. అందరూ కూడా ఆ అక్షింతలను తలపై చల్లుకుంటారు. అలా ఆ పూజ ముగిసింది. ఇలా ప్రతి సంవత్సరం చేసుకునేటటువంటి ఈ వ్రతం వల్ల సమస్త శుభాలు కలుగుతాయి. పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. సుఖశాంతులతో జీవనం కొనసాగిస్తారనమాట. ఈ నాగపంచమి రోజున మనం కోరుకున్న కోరికలు నెరవేరాలంటే ఓం నాగరాజాయ నమః అంటూ మంత్రాన్ని జపించాలి.